ఇటీవల సినిమా తారల Social Media అకౌంట్లు హ్యాక్ అవ్వడం పరిపాటిగా మారింది. తాజాగా దక్షిణాది స్టార్ హీరోయిన్ Shruti Haasan ట్విట్టర్ అకౌంట్ను కూడా ఎవరో హ్యాక్ చేశారు. అంతేకాదు, శృతికి ఏమాత్రం సంబంధం లేని పోస్టులు అందులో షేర్ చేశారు. సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉండే హీరోయిన్లలో Shruti Haasan ఒకరు. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను అందులో షేర్ చేస్తుంటుంది అందాల తార. అలాగే తన లేటెస్ట్ ఫొటోస్, వీడియోలను కూడా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పంచుకుంటుంది. అయితే తాజాగా Shruti Haasan ట్విట్టర్ ఖాతా హ్యాకింగ్కు గురైంది. ఆమె అకౌంట్ నుంచి బిట్ కాయిన్, క్రిప్టోకరెన్సీకి సంబంధించిన సందేశాలు దర్శనమిచ్చాయి. మావెరిక్స్ యజమాని Mark Cuban పేరుతో ఈ ట్వీట్స్ పోస్టులు చేశారు. శృతి ఖాతా నుంచి వరుసగా ఇలాంటి సందేశాలు రావడంతో అభిమానులు సైతం షాకయ్యారు. దీంతో తన ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయిందని ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించింది శృతి. దయచేసి ఎవరూ కూడా ఆ మెసేజ్లకు స్పందించవద్దని విజ్ఞప్తి చేసింది. హాయ్ లవ్లీస్, నా ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయిందని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అవి నేను పోస్ట్ చేయడం లేదు. కాబట్టి నేను తిరిగి అకౌంట్ రికవర్ చేసుకునే వరకు దయచేసి ఆ పేజీలో చాట్ చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను అంటూ ఎమోజీతో పాటు హార్ట్ సింబల్ షేర్ చేసింది శృతి. Shruti Haasan Social Media ఖాతాలు హ్యాక్ కావడం ఇదే మొదటిసారి కాదు. రెండు వేల పదిహేడులోనూ ఆమె ఖాతాను ఎవరో హ్యాక్ చేశారు. మళ్లీ ఇప్పుడిలా ఆమె ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయింది. దీంతో నిత్యం శృతి అకౌంట్ను హ్యాక్ చేస్తున్నది ఎవరా అని నెటిజన్లు సైతం ఆలోచనలో పడ్డారు. A post shared by Shruti Haasan at Shruti Haasan. ఇక సినిమాల విషయానికి వస్తే, రీ ఎంట్రీలో Shruti Haasan అదరగొడుతోంది. వకీల్ సాబ్, క్రాక్, వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య, సలార్ పార్ట్ మైనస్ ఒకటి ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో ఫుల్ జోష్లో ఉంది అందాల తార. ప్రస్తుతం ఆమె చేతిలో పలు భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. లోకేష్ కనగరాజ్, రజనీకాంత్ కాంబోలో వస్తోన్న కూలీ సినిమాలో Shruti Haasan నటిస్తోంది. అలాగే విజయ్ సేతుపతి ట్రైన్ మూవీలోనూ హీరోయిన్ యాక్ట్ చేస్తోంది. A post shared by Shruti Haasan at Shruti Haasan. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.